హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చెప్పులు తెలిపే మంచి చెడు శకునాల గురించి తెలుసుకుందాం. చెప్పులు ప్రతి ఒక్కరూ వేసుకుంటారు కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. చెప్పుల్లో కూడా మంచి చెడు శకునాలు ఉంటాయా అంటే ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. మనలో చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే మన తోడబుట్టిన వారివో లేక స్నేహితులవో చెప్పులు డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. డ్రెస్సుల సంగతి పక్కన పెడితే అలా ఒకరి చెప్పులు మరొకరు వేసుకోవచ్చా? వేసుకుంటే ఏమవుతుంది? అలానే గుడి దగ్గర చెప్పులు పోతే మంచిదేనా? మళ్ళీ ఎప్పుడు కొత్త చెప్పులు కొనుక్కోవచ్చు? అలాగే చెప్పులు ఇంటి బయటే ఎందుకు ఉంచాలో తెలుసా? దీనికి కూడా ఒక కారణం ఉంది. అలానే ఈ రంగు చెప్పులు ధరిస్తే మాత్రం దరిద్రం గ్యారంటీ. మరి ఏ రంగు చెప్పులు కొనుక్కుంటే మంచిది? వీటన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన వీడియో మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఇంట్లో ఎక్కడైనా వస్తున్నప్పుడు మీరు వేరొకరి బూట్లు లేదా చెప్పులు ధరించినట్లయితే అది మాత్రం తప్పు. అలా అస్సలు చేయకండి. ఎందుకంటే ఒక వ్యక్తి శరీరంలో నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చే చోట పాదాలే మొదటి స్థానంలో ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మీరు మరొకరి చెప్పులు ధరించినప్పుడు అతని ప్రతికూలత బూట్ల ద్వారా మీలోకి ప్రవేశించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీరు అనుకున్న పని కూడా జరగకపోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఏ వస్తువును ఉపయోగిస్తాడో ఆ వ్యక్తి శక్తి అనేది దానిలో కలిసిపోతుంది. ఆ వ్యక్తి వస్తువులను మరొకరు ఉపయోగించినప్పుడు ఆ శక్తి ఆ వ్యక్తిని కూడా ఆధిపత్యం చేయడం ప్రారంభిస్తుంది. ఆ శక్తి సానుకూల ప్రతికూల రూపాల్లో కూడా ఉండొచ్చు. అది ఆ వస్తువు యజమానిపై ఆధారపడి ఉంటుంది. ఇది కాకుండా శని పాదాలలో నివసిస్తుందని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో మీరు వేరొకరి చెప్పులు ధరిస్తే మాత్రం శని శుభం అనేది చెప్పులు కలిగి ఉన్న వ్యక్తికి అందుతుంది. ఆ శని అశుభ ప్రభావం అనేది వేరొకరి చెప్పులు ధరించిన వ్యక్తిపై పడుతుంది. వేరొకరి బూట్లు లేదా చెప్పులు ధరించడం ద్వారా శని స్థానం కూడా జాతకంలో బలహీనపడటం ప్రారంభమవుతుంది. అందుకే ఈ పొరపాటు ఎప్పుడూ చేయకండి. ఇప్పుడు గుడి దగ్గర చెప్పులు పోతే మంచిదా కాదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఎవరైనా సరే గుడికి వెళ్తే గుడి ముందుగా చెప్పులు వదిలేసి ఆలయం లోపలికి వెళ్తారు. అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చి చూసేసరికి కొన్నిసార్లు చెప్పులు కనిపించవు. ఎక్కడ చూసినా కనిపించవు. దీంతో ఇలా జరిగిందేంటి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ అలా బాధపడాల్సిన అవసరం లేదు. అవును, ఎందుకంటే బాధపడకుండా పైగా సంతోషించండి. ఇది మీ జీవితంలో జరగబోయే శుభాలకు సంకేతంగా చెప్పవచ్చు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పులు పోవడాన్ని అదృష్టంగా చెప్పొచ్చు. చెప్పులు పోతే మన జీవితంలో శని బాధలు తొలగిపోతాయట. దేవాలయాల వద్ద చెప్పులు దొంగతనానికి గురైతే అప్పటి వరకు వారికి ఉన్న అప్పుల బాధల నుండి బయటపడతారని, పేదరికం నుండి విముక్తి దొరుకుతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా శనివారం రోజున దేవాలయాల వద్ద చెప్పులు పోతే మరింత మంచిదని చెబుతున్నారు. శనివారం రోజు ఆలయం వద్ద చెప్పులు దొంగలించబడితే మన జీవితంలో ఉన్న దరిద్రం కూడా తొలగిపోతుందట. అయితే చాలామంది ఆలయాల వద్ద చెప్పులు పోతే వేరే వాళ్ళ చెప్పులు వేసుకొని వస్తూ ఉంటారు. అలా రావడం కూడా మంచిది కాదు అని చెబుతున్నారు. ఎందుకంటే శని ఎప్పుడు కాళ్ళ వద్దే ఉంటుంది. అలా వేరే వాళ్ళ చెప్పులు వేసుకుంటే వారికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుంది. మనిషి జాతకంలో శని వక్ర దృష్టి అనేది ఉంటే మనం ఎంత కష్టపడినా కూడా అనుకున్న పనులు అనేవి అస్సలు జరగవు. అలాంటప్పుడు ఆలయాల వద్ద చెప్పులు ఎవరైనా దొంగతనం చేస్తే లేదా మనమే చెప్పులు వదిలేస్తే ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయని, ఆర్థిక ఇబ్బందులు కూడా లేకుండా పోతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే చెప్పులు పోయాయని అక్కడే ఏదైనా షాప్లో చెప్పులు కొనుక్కోవడం కూడా మంచిది కాదట. తిరిగి ఇంటికి చేరుకున్నాక మరుసటి రోజు లేదా తర్వాత ఎప్పుడైనా కొత్త చెప్పులు కొనుక్కోవడం శుభప్రదం. సాధారణంగా అందరూ చెప్పులు ఇంటి బయటే వదిలేసి ఇంట్లోకి వెళ్తారు. కొందరికి చెప్పులు ఇంట్లోకి తీసుకురావడం అలవాటు. అయితే చెప్పులు ఇంట్లో ఎందుకు ఉంచకూడదు, బయటే ఎందుకు ఉంచాలో కూడా దీనికి ఒక కారణం ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోకి చెప్పులు వేసుకొని వస్తే ఎన్నో ఇబ్బందులను పడాల్సి వస్తుంది. పరిశుభ్రత కారణంగా ఇంట్లోకి చెప్పులు తీసుకురాకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని చెబుతున్నారు. ఇంట్లోకి ప్రవేశించే ముందు మన కాళ్ళకు వేసుకున్న చెప్పులు తొలగించడం కూడా ఇల్లు అనేది చాలా శుభ్రంగా ఉంటుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లోకి చెప్పులు ఎందుకు తీసుకురాకూడదు అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పులను పాలించే గ్రహం శని. చెప్పులు, బూట్లు కూడా శనితో సంబంధం కలిగి ఉన్నాయని నమ్ముతారు. కాబట్టి ఇంట్లో శని చెప్పుల రూపంలో ఉండడం అశుభం అని అంటారు. శని అందరికీ మంచి ఫలితాలను ఇవ్వడు. అందుకే ఇంట్లోకి చెప్పులు తెచ్చుకుంటే మాత్రం కష్టాలు పడాల్సి వస్తుంది. చాలామంది రంగురంగుల చెప్పులను ఇష్టపడుతూ ఉంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రకాల చెప్పులు ధరిస్తే ఆర్థిక కష్టాలు తప్పవు అని అంటున్నారు. చాలామంది దుస్తులకు అనుగుణంగా చెప్పులను ధరించే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రంగుల చెప్పులను ధరించడం వల్ల దరిద్రం అనేది వస్తుందట.
వినడానికి షాకింగ్గా అనిపించినా కూడా రెడ్, పింక్, గ్రీన్ కలర్ చెప్పులను కొనుగోలు చేయడం వల్ల ఆర్థిక కష్టాలు చుట్టుముట్టే అవకాశాలు ఉండడంతో పాటు కష్టకాలంలో డబ్బు పొందే అవకాశం అయితే ఉండదని తెలుస్తుంది. ఈ రంగుల చెప్పులను ధరించడం వల్ల కొన్ని సందర్భాల్లో ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంట. మరి ఎలాంటి రంగు చెప్పులను ధరించాలి అంటే గ్రే, బ్లూ, నలుపు రంగు చెప్పులను ధరించడం ద్వారా ఆర్థికంగా కలిసి రావడంతో పాటు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. స్టైల్ కోసం నచ్చిన రంగుల చెప్పులను ధరిస్తే మాత్రం ఇబ్బందులను కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. అలాగే శనివారం, మంగళవారం రోజున కొత్త చెప్పులు కొనుగోలు చేయడం వల్ల నష్టమే తప్ప లాభం అనేది ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.